హాయ్ అండి, vitamin C, vitamin B6, magnesium, potassium and copper రిచ్గా ఉండేసి మనకు మోకాల్లో నొప్పిని తగ్గించేసి, జాయింట్ ఇన్ఫ్లమేషన్ తగ్గించేసి, మజిల్ పెయిన్ తగ్గించి న్యాచురల్ పెయిన్ కిల్లర్గా పనిచేసే ఈ టీని మనము డైలీ తీసుకోవటం వలన మనకు హార్ట్ డిసీజ్లు అలాగే డయాబెటీస్, కొలెస్ట్రాల్ ఇవన్నీ తగ్గుతాయి. సో దీనికోసము మనము ఒక గిన్నె తీసుకొని దానిలో 1.5 కప్పు వాటర్ను వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ వాటర్కు మనము ఒక అంగుళం ముక్కంతా జింజర్ తీసుకోవాలి. ఈ జింజర్లోనండి ఇప్పటి వరకు నేను చెప్పిన vitamin C, B6, magnesium, potassium and copper అలాగే ఇందాక చెప్పినవన్నీ ఉన్నాయి. ఇది హార్ట్ డిసీజ్లను తగ్గిస్తుంది, గుండెలో మంటను కూడా తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. న్యాచురల్ పెయిన్ కిల్లర్గా ఈ జింజర్ అంటే అల్లం అనేది మనకు యూజ్ అవుతుందండి. ఈ అల్లం టీ వలన మోకాళ్ళ నొప్పులకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అనేసి స్టడీస్లో చెప్పారు. సో ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ అల్లం ముక్కలకు అలాగే కొద్దిగా చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 3-4 మిరియాలు యాడ్ చేసేసి వీటిని మనము ఒక 10 నిమిషాలు చిన్న కన్నాలు ఉన్న మూత పెట్టేసుకొని మరిగించేసుకోవాలి. ఇలా మరుగుతున్న ఈ అల్లం టీ కండి మనము డైజెషన్కు, స్టమక్ పెయిన్కు, బ్లడ్ ప్రెషర్కు, కాఫ్కు, అలాగే కీళ్ళ నొప్పులు, రుమటిజంకు బాగా పనిచేసి ఇది తీసుకోవటం వలన ఎంతో ఉపయోగపడే లెమన్ గ్రాస్ అండి. ఈ లెమన్ గ్రాస్ను ఫ్రెష్గా కట్ చేసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మరుగుతున్న అల్లం టీలో వేసుకోవాలి. ఆ తర్వాత నుండి మనము ఇది ఎక్కువసేపు మరిగించకుండా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలాగ తయారైన ఈ అల్లం లెమన్ గ్రాస్ టీకి మనము వడగట్టేసుకొని ఒక స్పూను తేనెను, ఈ తేనె అన్నదండి మనకు డైజెషన్కు చాలా బాగా పనిచేస్తుంది. మన స్కిన్ ఎప్పుడు మాయిశ్చరైజ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. కోల్డ్, కాఫ్ అన్నది కూడా తేనె తీసుకోవటం వలన తగ్గుతుంది. అలాంటి ఒక హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తేనెను ఒక స్పూను వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్న తరువాత విటమిన్ సి రిచ్గా ఉండేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండేసి బరువు తగ్గటానికి ఉపయోగపడే లెమన్ అండి. లెమన్ ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని ఈ జింజర్ లెమన్ గ్రాస్ టీని రెగ్యులర్గా తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.